చెప్తా రెండు కాకపోతే మూడు. ఏముంటుంది? కథ కూడా.
ఓకే, స్టార్ట్ చేయండి సార్.
నా పేరు డాక్టర్ గుగులోత్ శంకర్ నాయక్, తెలంగాణ రాష్ట్ర ఫార్మర్ ఆర్టీఐ కమిషనర్. ఇవాళ ఈ మీడియా సమావేశం చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి గారి గెలుపు గురించి ఉద్దేశంలో భాగంగా ఇప్పటికే ఈ చేవెళ్ల పార్లమెంట్లో గత పదిహేను రోజుల నుండి వివిధ ప్రాంతంలో ప్రచారంలో భాగంగా తిరుగుతున్న క్రమంలో ఏ గ్రామానికి పోయినా, ఏ పల్లెకు పోయినా, ఏ తండాకు పోయినా గడ్డం రంజిత్ రెడ్డి గారికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మంచి స్పందన ఉంది. వారి గెలుపు ఇప్పటికే ఖాయమని ప్రజల్లో ఒక చర్చ మొదలైంది. ఇక మెజార్టీ కోసం ఎక్కడికక్కడ కార్యకర్తల నుండి నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ సర్వశక్తిని వడ్డించి కృషి చేస్తున్నారు. ఇవాళ రాష్ట్రంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికారంలో ఉన్న పార్టీ ఎమ్మెల్యేలకు తోడుగా ఎంపీ అభ్యర్థిని గెలిపిస్తే చేవెళ్ల పార్లమెంట్ అభివృద్ధికి సాధ్యమవుతుందన్న విషయాన్ని కూడా ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. గతంలో మనం బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల నుండి వారు అధికారంలో ఉన్నప్పుడు మోడీ గారు చేస్తున్న అరాచకాలు కావచ్చు, ఆ పనితీరును మనం స్వయంగా చూశాము. ఇవాళ భారతదేశానికి శ్రీరామ రక్ష కాంగ్రెస్ పార్టీ, ఈ మూడు రంగుల జెండా పార్టీ అనేది చెప్పక తప్పదు. ఎందుకంటే మనం ప్రభుత్వాలు, అన్ని ప్రభుత్వాలు చూశాము. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా చూసినప్పుడు బడుగు బలహీన వర్గాల ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజల సంక్షేమం ధ్యేయం కోసం అనేక సంస్కరణలు తీసుకొచ్చారు, సంక్షేమ పథకాలు తీసుకొచ్చారు, అభివృద్ధికి పాటుపడారు. కానీ బీజేపీ ప్రభుత్వంలో ఎక్కడా అలాంటి కార్యకలాపాలు జరగలేదు. పేదోళ్ల మీద పన్నులు వసూలు చేసి జీఎస్టీ పేరుతో, పన్నుల పేరుతో ఇవాళ భోజనాల మీద, బట్టల మీద, వ్యవసాయ యంత్ర పరికరాల మీద, అన్ని రంగాల మీద పన్నులు విధించి పేద ప్రజల నడ్డి ఈడుస్తున్న పార్టీ ఇవాళ బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పార్టీ అని చెప్పక తప్పదు. కాబట్టి ఇలాంటి పార్టీకి బుద్ధి చెప్పాలంటే ప్రజలు మీ ఓటును ఆయుధంగా చేసుకోండి. మీ అమూల్యమైన ఓటును నిజమైన నాయకుల కోసం ఏ పార్టీతో అభివృద్ధి అనేది మనం గతంలో కాంగ్రెస్ పార్టీని చూసాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇక శాసనసభ్యులు ఉన్నారు. వారికి తోడుగా ఎంపీ గారికి మనం గెలిపిస్తే రంజిత్ రెడ్డి గారికి అభివృద్ధికి, సంక్షేమానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా బీజేపీ మో నరేంద్ర మోడీ గారు కూడా నాలుగు వందల సీట్లు నాకు ఇస్తే రాజ్యాంగానికి మారి మారుస్తా, మోడీ రాజ్యాంగం తీసుకొస్తా అని ఆ ధోరణితో వారి ప్రవర్తన, వారి మాట తీరు కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికే ఈ రాజ్యాంగాన్ని ఎంతో గొప్పగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులతో కూడిన రాజ్యాంగాన్ని రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్, ఇరవై ఐదు భాగాలు, పన్నెండు షెడ్యూల్తో కూడుకున్న ఆ రాజ్యాంగ విలువలను నీరుగార్చడానికి, తుంగలో ఈ చేయడానికి, చట్టాలను మార్చడానికి, ఐపీసీ సెక్షన్లు మార్చడానికి, సిఆర్పిపి సెక్షన్లు, అమెండ్మెంట్లు, ఇలా అనేక నల్ల చట్టాలు తీసుకొని పేద ప్రజల మీద రుద్దడానికి పార్టీలు కుట్రలు చేస్తున్నాయి, పేదోళ్ళ మీద వివక్ష చూపిస్తున్నాయి. అదేవిధంగా సంపద, అదేవిధంగా దోచుకున్న వాళ్ళ మీద ప్రేమ చూపిస్తున్న ఈ పార్టీలకు బుద్ధి చెప్పాలంటే ప్రజలకు ఇదొక మంచి అవకాశం. కాబట్టి ప్రజల్లారా మత విద్వేషాలను రెచ్చగొట్టే పార్టీలను బొందబెట్టండి, అభివృద్ధి కోసం పాటుపడే పార్టీలను ఎత్తుకొని తిరగండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఇక్కడ చూస్తున్నాను, బీజేపీ పార్టీ గుళ్ళో ఉన్న దేవుల్ని రోడ్ల మీద గుంజుకొచ్చి ఇవాళ దేవుడి పేరుతో రాజకీయం చేయాలని చూస్తుంది. ఇవాళ ప్రతి వర్గాల ప్రజలు అందరూ దేవుళ్ళను పూజిస్తారు, వారి వారి మత విద్వేషాలను, వారి వారి కులాలను వాళ్ళు గౌరవించుకుంటారు. కానీ ఇవాళ భక్తిని మన మనసులో పెట్టుకుందాం, అభివృద్ధిని మన కంటి ముందు చూపించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎంపీ రంజిత్ రెడ్డి గారి ఈవీఎం గుర్తు మూడో సీరియల్ మీద కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించండి, అభివృద్ధిలో భాగస్వాములు కాండి. ఇది అరుదైన అవకాశం. రంజిత్ రెడ్డి గారు కూడా చేవెళ్ల పట్టణం, చేవెళ్ల ప్రాంతం, చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలే నా ప్రాణం, నా శ్వాస, నా ధ్యాస అని వారు అనేక సభల్లో చెప్తున్నారు. కాబట్టి అభివృద్ధికి పాటుపడే నాయకుడు, అభివృద్ధి కోసం ప్రజల కోసమే నిరంతరం శ్రమించే నాయకుడు. కాబట్టి మరొక్కసారి రంజిత్ రెడ్డి గారికి అవకాశం కల్పించి మంచి అవకాశం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్నికల మేనిఫెస్టోలు అద్భుతంగా ఇవ్వడం జరిగింది. యువతకు, మంచి చదువుకున్న యువత కూడా చదువుకోవడానికి అనేక విధాలుగా లోన్ల రూపంలో థర్టీ పర్సెంటేజ్ అవకాశం కల్పించింది. మహిళలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించింది. అదేవిధంగా వ్యవసాయదారులకు వ్యవసాయ పరికరాల మీద ఎలాంటి పన్నులు లేకుండా రాయితీ కల్పిస్తూనే రుణమాఫీ చేస్తా అని చెప్పింది. అద్భుతమైన ఐదు గ్యారెంట్లు కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. అదేవిధంగా ఇక్కడ రాష్ట్రంలో కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అమలు దిశగా దశల వారీగా అడుగులు పడుతున్నాయి. ఎందుకంటే పట్టుమని నాలుగు నెలలు కూడా కాలేదు, అయినా ఆ దిశగా అద్భుతమైన నిరంతరం శ్రమిస్తూ రాత్రనగా పగలనగా కృషి చేస్తున్న నాయకులు. కాబట్టి అలాంటి కష్టపడే నాయకులకు రాష్ట్రానికి ఇచ్చిన తెలంగాణ పార్టీకి మళ్ళొక్కసారి మనం అవకాశం ఇచ్చి కేంద్ర ఇక్కడ రంజిత్ రెడ్డిని గెలిపిద్దాం, రా దేశంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకుందామని కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంతం గిరిజన బిడ్డలకు కూడా నా విజ్ఞప్తి.
కాంగ్రెస్ పార్టీ పంచవర్ష ప్రణాళిక కావచ్చు, హరిత విప్లవం కావచ్చు, అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసింది. కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ హయాంలోనే ఎస్టీ లంబాడీలకు ఇక్కడ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఉపాధి హామీ లాంటి అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన పార్టీ, పేదోళ్లకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ జెండా గరీబోళ్లకు అండా అనే నినాదంతో హస్తం గుర్తు పేద ప్రజలకు నేస్తమనే మాటను మర్చిపోకుండా ప్రజల్లారా ఎన్నికల ముందు మాయమాటలు చెప్తారు, అనేక తాయిలాలు ప్రకటిస్తూ ఉంటారు. వాళ్ళ మాయమాటలు వినకండి, వాళ్ళ ఇచ్చే తాయిలాలు తీసుకోండి. ఓటు మాత్రం మన చేతి గుర్తు మీద ఓటేద్దాం, అభివృద్ధిలో భాగస్వాములు అవుదాం, గెలిచే నాయకుడికి ఓటేద్దాం. మీరు గాబరి గాబరయ్యి ఓడిపోయే నాయకులకు ఓటేస్తే మీరు కూడా పరేషాన్ అవుతారు. రేపనాడు మీ నాయకులకు అభివృద్ధి గురించి కానీ సంక్షేమం గురించి అడిగే హక్కు ఉండకుండా కోల్పోతారు. కాబట్టి ఒక ఉద్యమకారుడిగా, ఒక బిడ్డగా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మంచి అవకాశం. కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. భారీ మెజార్టీతో గెలిచే రంజిత్ రెడ్డి గారి నా గెలుపులో భాగస్వాములు కాండని కోరుకుంటూ జై హింద్, జై తెలంగాణ, జై భారత్.